నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి క్రైస్తవ ప్రార్థన మందిరం పాస్టర్ ప్రసాద్, బ్రదర్ మనోహర్ ఆధ్వర్యంలో ఘనంగా నూతన సంవత్సరం సందర్భంగా జరిగిన ప్రార్థన కార్యక్రమాల్లో భాగంగా పేద మహిళలకు వస్త్రాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి కోరం లక్ష్మి, ఇల్లందు మండల కాంగ్రెస్ నాయకులు వైస్ ఎంపీపీ మండల రాము, మడుగు సాంబమూర్తి, విశ్వశాంతి విద్యాలయం కరస్పాండెంట్ తుమ్మలపల్లి ప్రసాద్, వారి సతీమణి శారద, బొడ్డుగూడెం మాజీ సర్పంచ్ చాట్ల భాగ్యమ్మ, కడియాల బ్రహ్మయ్య ఈ కార్యక్రమంలో పాల్గొని అనేక మందికి పేద మహిళలకు చీరలు పంచడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కొత్త సంవత్సరంలో ప్రజలందరూ ఆ ప్రభువు దీవెనలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషకరమైన జీవితాన్ని ఈ కొత్త సంవత్సరం కొనసాగించాలని వారు ప్రజలకు వారి యొక్క గ్రీటింగ్స్ తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథులను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు.
ఇవాళే నేను రావడం కొత్తగా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సేమ్ టు you అక్క, thank you.
Pastor గారు మాట్లాడమని కోరారు. మీరందరూ సంతోషంగా ఉన్నట్టు నేను చూస్తున్నా, బాగున్నారు.
ఆమేన్, ఆమేన్.
మాట్లాడడానికి ఏసై చిన్నప్పుడు చర్చికి వెళ్ళేదాన్ని.
ఆమేన్.
మా ఇంటి పక్కన సుందరం అంకులోళ్ళు ఉండేవాళ్ళు. చర్చికి నన్ను తీసుకుని పోయేవాళ్ళు. అక్కడ భోజనం పెడతారు, మంచిగా ప్రార్థన చేస్తారు అని చిన్నప్పుడు వెళ్ళిపోయేదాన్ని.
ఆమేన్.
కానీ మీ దేవుడు ఇంత మహిమ గలవాడని ఇప్పుడు అర్థమైంది.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అంతేనా?
ఆమేన్, ఆమేన్.
ఇవాళ తెలిసి వచ్చింది పెద్ద అయ్యాక. అంతే, ఎక్కువ ఎక్కువ మాట్లాడను.
ఆమేన్.
అందరు పెద్దలందరికీ నమస్కారం.
ఆమేన్.
Thank you. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం. ఈ సమయంలో మాది చిన్న మనవి, మా సర్పంచ్ గారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.